నేను మీతో ఎల్లప్పుడూ మోక్షంలో మీ దివ్య కుమారుని దర్శించే భాగ్యం పొందినట్లా ప్రార్థించండి. ఆమేన్.
మా మీద దయగా ఉండండి.
మా మీద దయగా ఉండండి స్వామి. మరణించిన విశ్వాసుల ఆత్మలు సర్వేశ్వరుని దయ వలన సమాధానం విశ్రమింతురుగాక. తల్లి యేసు నాదుని గాంచి తల్లాడిల్లి సొమ్మాసిల్లి నల్ల మెల్ల నీరాయెన్.
ఐదవ స్థలం. యేసునాథుడు సిలువను మోయుటకు సిరేనియ సీమోను తోడగుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనగా మీ పరిశుద్ధ శిలువ చేత లోకము రక్షించితిరి.
యేసునాథుడు ఒక్కొక్క అడుగునకు జీవము విడిచిన వాని వలె ఉండెను. యూదులు ఇది చూసి యేసును సిలువలో కొట్టి అవమానముగా చంపవలెనని తలంచక, ఆయన త్రోవలోనే మృతి పొందుతారేమో అని చింతించి, యేసు వెనుక సిలువను మోయుటకు సిరేనియ సీమోనును బలవంతము చేయుటను ధ్యానించుదుము గాక.
నా రక్షకుడైన యేసువా, నేనును నా సిలువను సీమోను వలె ప్రోదోలేక సర్వేశ్వరుని దయ వలన సమాధానము విశ్రమింతురుగాక. దాసీనంది శ్రీవానాయు యేసు స్వామి మోము తుడిచి వాసిగా వెరోనిక.
ఆరవ స్థలము. వెరోనికమ్మ జేసునాథుని ముఖమును తుడుచుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనగా మీ పరిశుద్ధ శిలువ చేత లోకము రక్షించితిరి.
జేసునాథుడు పొందిన గాయముల వలనను చెమర్చిన చెమట వలనను కాంతిహీనమైన అతని తిరుముఖమును వెరోనికమ్మ చూచి ఒక వస్త్రమును అతనికి ఈయగా, దానితో జేసువు తమ పరిశుద్ధ ముఖమును తుడుచుకున్న మాత్రమున వారి ముఖ పోలిక ఆ వస్త్రం మీద ముద్రింపబడుటను ధ్యానించుదము గాక.
నా రక్షకుడైన యేసువా, ముందు మీ తిరుముఖం మిక్కిలి అందముగా ఉండెను, కానీ ఇప్పుడు గాయముల చేతను రక్తము చేతను మారుపడి విరూపముగా ఉన్నది. జ్ఞాన స్నానములో నేను మీ ఇష్ట ప్రసాదం పొందినప్పుడు నా ఆత్మయు అందముగా.
హెరోదేసుని వారల ముందర అవమానముగా అప్పగించబడును. అబద్ధ సాక్షుల వలన నేరం మోపబడును, ఉమ్మీయబడును, ముండ్ల కిరీటం ధరింపబడును, మీ వస్త్రములు తీయబడును, మీరు స్లీవ మీద కొట్టబడును, ఈటి చేత పొడవబడును చిత్తగించితిరి. నేను మహాపాపిగా ఉండెనను నేనిప్పుడు స్మరణ చేసిన మీ తిరుమరణమును దేవరవారు చూచి నరక బాధలో నుండి నన్ను కాపాడండి. మరియు మీ ప్రక్క శిలువ మీద కొట్టబడి మనస్తాపపడిన దొంగవానిని తీసుకుని పోయిన స్థలమునకు నన్నును తీసుకుపోండి.
ఆమేన్.
కొత్త మనస్తాప
హృదయార్పణం, ప్రేమార్పణం, సేవార్పణం, స్తుతి పాత్రుడా, సృజనాత్ముడా, స్తుతి పాత్రుడా, సృజనాత్ముడా, నా పేదరుదిని అర్పింతును. పూజార్పణం, హృదయార్పణం, ప్రేమార్పణం, సేవార్పణం. పూజార్పణం, హృదయార్పణం, ప్రేమార్పణం, సేవార్పణం. ఈ భూమి.